నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిస్థితులు మనకు తెలిసిందే. విజయవాడలో కానివ్వండి, ఆ చుట్టుపక్కల కానివ్వండి, ఈ వరద ప్రభావానికి లక్షల మంది, దాదాపు 1.5 లక్షలు, 1.5 లక్షల పైచిలుకో 2 లక్షలు మరి దాటిందో తెలియదు కానివ్వండి, ప్రజలంతా ప్రస్తుతం అయితే ఇబ్బందుల్లో ఉన్నారు. ప్రభుత్వం రంగంలోకి దిగి కొంత బాగానే చేస్తుందని చెప్పేసి ఒక పక్క వస్తున్నా విమర్శలు సహజంగా వస్తూనే ఉంటాయి. దాదాపు 17 చోట్ల ఏదో రోడ్లు కృష్ణా జిల్లాలో మేజర్గా ఇబ్బందులైనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ మధ్య రాకపోకలు కూడా ఆగిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. సో ప్రభుత్వం సరైన డైరెక్షన్లో పెడుతోందా? చర్యలన్నీ సక్రమంగానే జరుగుతున్నాయా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి పాలకుడుగా, ఆయన ప్రభుత్వాధినేతగా, ఆయన పాలనా తీరు ఎట్లా ఉంటుంది అనేది నిన్నే సెప్టెంబర్ 1వ తారీఖు 1995 సంవత్సరంలో వారు మొట్టమొదటిగా ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఇప్పటి వరకు ఈ 29 సంవత్సరాల కాలంలో దాదాపుగా 14 సంవత్సరాల పైగా ఆయన ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి సుపరిచితులు. 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. 14 సంవత్సరాలు పూర్తి కాలం నాలుగో దఫా ఇప్పుడు ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. క్రైసిస్ మేనేజ్మెంట్లో ఆయన నిర్ణయాలు ఎంత వేగంగా ఉంటాయి, కష్టకాలంలో ఉన్న ప్రజలను ఆదుకోవటానికి ఆయన ఎంత సమర్థంగా పనిచేస్తారు, ఎంత అందుబాటులో అధికార వ్యవస్థని ప్రజలకు చేరువ చేస్తారు అనేది చాలా సందర్భాల్లో ప్రూవెన్ ఫ్యాక్టర్. అటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ పాలన కొనసాగుతూ ఉన్న సందర్భంలో ఇప్పుడు ఖచ్చితంగా ప్రత్యర్థులు రాజకీయంగా ఈ ప్రభుత్వ పాలన సరిలేదు, ప్రభుత్వ స్పందన సరిలేదు, ప్రభుత్వం వేగంగా స్పందించడం లేదు, కష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకోలేదు అని చెప్పని విమర్శలు చేయడం సహజం. కానీ అసలు ప్రభుత్వ స్పందన ఎట్లా ఉంది అనేది కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి కూడా ఇక్కడ నేను ప్రస్తావించను, ఎందుకంటే ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఆయన వయసుతో మనకు సంబంధం లేదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కష్టకాలంలో ఉన్న ప్రజల పట్ల ఏ విధంగా స్పందిస్తున్నారు? ఇవాళ ఆయన ఒక కంట్రోల్ రూమ్లో కూర్చొని అక్కడి నుంచి అధికారులని, ప్రజాప్రతినిధుల్ని పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు గ్రౌండ్ రియాలిటీ తెలుసుకుంటా దానికి తగిన విధంగా మార్గనిర్దేశనం చేస్తూ కూడా ఆయన పాలన చేయొచ్చు. ఆయనే స్వయంగా వరద ప్రాంతాల్లో పర్యటించి ప్రజలకు భరోసా నింపుతా, ఆయనే మోకాళ్ళ లోతు పైగా వరదలో నడుస్తా తిరగాల్సిన నెస్ట్ లేదు. గతంలో నుంచి చాలామంది ముఖ్యమంత్రులను చూసాం, భవిష్యత్తులో కూడా చాలామందిని చూస్తాం మనం. మరి ఒంటి మీద వేసుకున్న ఖద్దరు చొక్కా నలగకుండానే చాలామంది ముఖ్యమంత్రులు పరిపాలన చేశారు. ఈ ప్రత్యర్థుల రాజకీయ విమర్శల స్థాయి ఎలా ఉన్నా కూడా ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, అలాగే ఆయన స్పందన చూస్తూ ఉన్నాం. ప్రజలతో మమేకమై ఉండి వరదలో తిరుగుతా, ప్రజలకు భరోసా నింపుతా, వాళ్ళ లోటుపాట్లు ఏంటి అనేది, సహాయ పునరావాసాలు సక్రమంగా అందుతున్నాయా లేదని చెప్పి అనేది పర్యవేక్షిస్తూ అధికార వ్యవస్థకు ఆదేశాలు ఇస్తా ఆయన పర్యటనలు చూస్తూ ఉన్నాం మనం. ఇదే సందర్భంలో సహజంగా ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు నోడల్ ఏజెన్సీగా ఉండేది హోంమంత్రిత్వ శాఖ. హోంమంత్రి వంగలపూడి అనిత గారు నేను మహిళను, నేను అబలను అని చెప్పని అనుకోకుండా వీరోచితంగా ఇటువంటి కష్టకాలంలో నేను ఈ రాష్ట్రానికి హోంమంత్రిని, ప్రజలు ఇటువంటి క్రైసిస్లో ఉన్నప్పుడు వారికి అండగా నిలబడాల్సిన బాధ్యత నాది, అధికార వ్యవస్థను పర్యవేక్షించాలి, ప్రజలకు మనోధైర్యం చెప్పాల్సిన స్థాయిలో నేనున్నా, ఆ స్థానం నాకు కల్పించారు అని చెప్పని ఆమె ప్రదర్శిస్తున్న తెగువ, ధైర్య సాహసాలు నూటికి నూరు పాళ్ళు శ్లాఘనీయం, అభినందనీయం. మనం అంటే కొంత సాఫ్ట్ కార్నర్ చూపిస్తాం, మహిళ కదా, ఆమె ఇంత వరదలో రాపోతే ఏముంది అని చెప్పని. ఆమె ఎక్కడా రాజీ పడట్లా. ఆమె కాలినడకన పర్యటిస్తున్నారు. కొండ చర్యలు విరిగిపడి ప్రాణాలు కోల్పోయిన సందర్భం నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు అవిశ్రాంతంగా ఒక రకంగా మనకే ఆశ్చర్యం వేస్తుంది, ఈ అమ్మాయి దగ్గర ఇంత ఓర్పు, ఇంత సహనం, ఇంత తెగింపు, ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పని. తర్వాత మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ నారాయణ గారు, ఆయనకి గతంలో హార్ట్ సర్జరీ జరిగింది. వయసు రీత్యా కూడా సీనియర్ సిటిజన్ ఆయన, కానీ ఎక్కడా రాజీ లేని తత్వాన్ని ప్రదర్శిస్తా, నేను ఈ రాష్ట్రానికి మంత్రిని, మాకు ఈ అవకాశం అధికారం ప్రజలు కల్పించారు, ఆ ప్రజలు కష్టకాలంలో ఉన్నారు, ఇప్పుడు వారిని ఆదుకోవాల్సిన బాధ్యత, అధికారం, వ్యవస్థలు మా చేతిలో ఉన్నాయి అని చెప్పని ఆయన కూడా అవిశ్రాంతంగా పర్యటిస్తూ ఉన్నారు. ఇరిగేషన్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు గారు, సివిల్ సప్లైస్ మినిస్టర్ మనోహర్ గారు, ఎలక్ట్రిసిటీ మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ గారు, ఇలా అంటే ఎవరి
అచ్చెన్నాయుడు కూడా ప్రస్తుతం ఫీల్డ్లో ఉన్నారు.
ఈరోజు ఉదయం చంద్రబాబు నాయుడు గారు రాత్రి ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా వివిధ ప్రాంతాల నుంచి మంత్రులు అందరూ కూడా విజయవాడ చేరుకున్నారు. వారు వారి ప్రాంతాల్లో వారి కేటాయించిన ప్రాంతాల్లో పర్యటిస్తూ ఉన్నారు. ఇక స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు బోడే ప్రసాద్ గారు, యార్లగడ్డ వెంకటరావు గారు, గద్దె రామ్మోహన్ గారు, బోండా ఉమ్మ గారు, సుజనా చౌదరి గారు, ఈ పక్క గుంటూరు జిల్లా వైపు నక్కా ఆనందబాబు గారు, అనగాని సత్యప్రసాద్ గారు, వారు వీరని లేదు. అక్కడ ఏ ఏ ప్రాంత ప్రజలైతే ఎఫెక్ట్ అవుతారో ఆ ప్రాంతాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రతి ప్రజాప్రతినిధి, కొల్లు రవీంద్ర గారు, మండల బుద్ధప్రసాద్ గారు, ఎవరికి వాళ్ళు, కాగిత కృష్ణప్రసాద్ గారు, దేవినేని ఉమా గారు, ఇట్లా తంగిరాల స్వామి గారు,
దేవినేని ఉమా.
శ్రీరామ్ తాతయ్య గారు. ఎందుకంటే ఇప్పుడు ఈ మున్నేరు వల్ల most affected areas Nandigama, Jaggayyapeta నియోజకవర్గాలు.
అవును అవును
ఆ ప్రాంత ప్రజాప్రతినిధులు కూడా చాలా వేగంగా స్పందిస్తూ ఉన్నారు, ప్రజల్లో భరోసా నింపుతూ ఉన్నారు.
అవును. ఇప్పుడు శ్రీరామ్ తాతయ్య అయితే అక్కడ హైవే మీదకి వచ్చే ఆగున్నటువంటి లారీలు వాళ్ళందరికీ, డ్రైవర్లకి, క్లీనర్లకి భోజనం సరఫరా చేస్తున్నారు.
గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు నిన్న నడికుడి స్టేషన్లో 5 ట్రైన్లు ఆగిపోయి ఉంటే దాదాపుగా 10,000 మందికి భోజనాలు పెట్టారంట ఆయన. వాళ్ళ కొడుకు స్వయంగా వెళ్ళి 10,000 మందికి, అంటే long distance trains, north Indian ప్రయాణికులు వాళ్ళు దండం పెడుతున్నారు. 10,000 మందికి ఖర్చుది ఒకటే కాదు, మొట్టమొదట అంత లాజిస్టిక్స్ అప్పటికప్పుడు ఏర్పాటు చేసి,
అవును, ముందు అది కావాలి కదా.
ముందు అంత మెకానిజం, మ్యాన్ పవరు ఇవన్నీ సమకూర్చుకొని 10,000 మందికి భోజన ఏర్పాట్లు చేశారు. ఇట్లా చూస్తే ప్రభుత్వ పరంగా 100కి 100 పాళ్ళు సమర్థంగా పనిచేస్తున్నారు, మానవత్వపు కోణాన్ని మేళవించి పనిచేస్తున్నారు.
అవును.
కష్టకాలంలో ఉన్న ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత మనది. మనకు ఈ స్థాయి అధికారం కట్టబెట్టిన ప్రజలు వాళ్ళ కష్టకాలంలో ఉన్నారు, ప్రకృతి వైపరీత్యానికి గురై ఉన్నారు. వారికి సేవ చేసే స్థాయి అధికారం మన చేతిలో ఉన్నప్పుడు ఇవాళ మనం ఏమరపాటు ప్రదర్శించి, మనం బద్దకిచ్చి, మనం ఏసీ రూములకు పరిమితం అయ్యి అధికారుల మీద ఇంకొకరి మీద ఇంకొకరి మీద ఆ బాధ్యత వదిలిపెట్టి మనం ఎక్కడో ప్రజల నుంచి దూరంగా మన ఒంటి మీద బట్టనలకుండా ఉండాలనే నైజం ప్రదర్శించకూడదనేమో ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆ నైజాన్ని ప్రదర్శిస్తుంది.
అవును.
వీళ్ళని విమర్శిస్తున్న వాళ్ళు కూడా ఒకసారి పునరాలోచించుకోవాలి. ఇటువంటి కష్టకాలం గతంలో మీ పాలనా హయాంలో కూడా సంభవించినప్పుడు మీ స్పందన ఏ విధంగా ఉంది? ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఆయన సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయింది. పదుల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. 6 గ్రామాలు తుడిచిపెట్టుకుపోయినాయి, వేలాది ఎకరాలు ఇసుక మేటల్లో కప్పబడిపోయినాయి. నవంబర్ 19వ తారీఖు ఇన్సిడెంట్ జరిగితే డిసెంబర్ 2వ తారీఖు ఆయన పర్యవేక్షణకి వెళ్ళారు అక్కడికి, ఆ ప్రజలను పరామర్శించడానికి. మొన్న ఎన్నికలకు ముందు మిచుగాం అని తుఫాన్ వచ్చింది.
అవును.
ఆ తుఫాన్లో పంటలు దెబ్బతిన్న రైతుల్ని పరామర్శించడానికి రెడ్ కార్పెట్ వేసుకొని బ్యారికేడ్లు పెట్టి, ఆ బ్యారికేడ్ల అవతల రైతులు నిలబడి, బ్యారికేడ్లకి యువతల ఈయన నిలబడి రైతులను పరామర్శించిన పాలకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
అన్నమయ్య ప్రాజెక్టు బాధితులు కూడా అలాగే కదా, 100 మీటర్ల దూరంలో నించోబెట్టి
30 మీటర్లు
దాదాపుగా.
అంటే ఈ విధమైన వైఖరి ప్రదర్శించిన నిన్నటి వరకు అధికారం చలాయించిన పార్టీ ఒకసారి వాళ్ళు పునరాలోచించుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ పార్టీ కీలక నాయకులు ఎవరైనా సరే మనము ప్రజల నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నాం. కొద్ది మాసాల క్రితం వరకు మనమే అధికారంలో ఉన్నాం. రేపు మళ్ళీ ఇదే ప్రజలకు మనం చేరువ కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ ఆ ప్రజల కష్టకాలంలో ఉన్నప్పుడు మన శ్రేణులు కూడా సేవా కార్యక్రమాల్లో నిమగ్నం కండి, మన పార్టీ తరఫున చేతనైన సహాయ సహకారాలు అందించండి అని చెప్పని ఒక పిలుపు ఇచ్చున్నట్టయితే కనీసం ఆ పార్టీ తరఫున 4 అన్నదాన శిబిరాలు, ఆ కష్టకాలంలో ఉన్న ప్రజలను తరలించడానికి 4 వాహనాలు ప్రొవైడ్ చేస్తున్నట్టయితే వాళ్ళ జెండాలు పెట్టుకొని ఆ పార్టీ ప్రచారం చేసుకుంటూనే ఆ కార్యక్రమాలు ఏదైనా నిమగ్నం అయ్యి ఉన్నట్టయితే ఇవాళ వాళ్ళని కూడా మనం పరిగణలోకి తీసుకోవడానికి ఆస్కారం ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి చివరి కార్యకర్త వరకు ఏ ఒక్కరి వైపు నుంచి కూడా ఆ విధమైన స్పందన వ్యక్తం చెయ్యని పార్టీ రేపు మళ్ళీ ప్రజల్లో ఆశీస్సులు పొందాలి, అధికారం దక్కించుకోవాలని చెప్పని ఆలోచిస్తున్న పార్టీ ఆ విధమైన స్పందన వ్యక్తం చేయని సందర్భంలో వాళ్ళకి ప్రభుత్వాన్ని విమర్శించే నైతికతే లేదు.